Praise lord. మత్తయి సువార్త 13వ అధ్యాయము మొదటి నుంచి 9వ వచనం వరకు ధ్యానించుకుందాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు జన సమూహంతో మాట్లాడుతూ ఉన్నారు. ఉపమాన రీతిగా వారికి ప్రభు బోధిస్తూ ఉన్నారు. 4 రకాల వ్యక్తుల గురించి ప్రభు చెప్తా ఉన్నారు. విత్తువాడు వాక్యాన్ని విత్తుతా ఉన్నాడు. మరి వినేవాళ్ళ పరిస్థితి ఎలా ఉందో యేసు ప్రభువారు చెప్తూ, కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి. మరి ఆకాశ పక్షులు వచ్చి ఆ విత్తనాలను ఎత్తుకొని వెళ్ళిపోయినాయి. అంటే వీరు వాక్యాన్ని వింటారు కానీ గ్రహించరు, మనసు పెట్టరు కదండి. ఈరోజు కూడా ఈ వాక్యం వినేవాళ్ళు జస్ట్ వింటున్నారేమో కదండి. యూట్యూబ్లో కావచ్చు, చర్చిలలో కావచ్చు, అక్కడక్కడ సువార్త జరిగినప్పుడు వింటారు కానీ విడిచిపెడతారు, ఏది పట్టించుకోరు. ఇలాంటి వాళ్ళు ఫలించరు. రెండో రకమైన వ్యక్తులు ఎలా ఉంటారంటే, మరి కొన్ని విత్తనాలు రాతి నేల పడ్డాయి. ఆ రాతి నేల దగ్గర పడ్డప్పుడు సూర్యుడు ఉదయించినప్పుడు వేడిమి వలన అది ఎండిపోయినది. ఆ విత్తనాలు అందులో వేరు లేదు, కొద్దిగా మొలిసింది కానీ వేరు లేనందున ఆ చెట్టు ఎదగలేకపోయింది, ఆ మొక్క ఫలించలేకపోయింది. వీళ్ళు కూడా ఎలాంటి వాళ్ళంటే వాక్యాన్ని విని విడిచిపెట్టే వాళ్ళు కదండి. శ్రమలు, శోధనలు, కష్టాలు వచ్చినప్పుడు యేసు ప్రభుని విడిచిపెట్టేవాళ్ళు. అంటే వేరు లేదు, లోతుగా యేసును తెలుసుకోలేదు కదండి. ఇలాంటి వాళ్ళు కూడా ఫలించరు. నేటి దినాల్లో యేసు ప్రభుని నమ్ముకుంటున్నారు కానీ కష్టాలు శ్రమలు వచ్చే వరకు విడిచిపెడుతున్నారు కదండి. కష్టాల్లో శ్రమల్లో నమ్మకంగా ఉండడమే నిజమైన విశ్వాసం. మూడో రకం వ్యక్తులు ఎలాంటి వాళ్ళంటే, ఈ విత్తనాలు ముండ్ల పొదల్లో పడ్డాయి. అక్కడ ముండ్ల పొదలకి దేని సాదృశ్యం అంటే, ఈ లోక సంబంధమైన ఐహిక విచారాలు, ధనాపేక్ష, ఇంకా లోక సంబంధమైన పాపాలు, ఇవన్నీ కూడా ఆ విత్తనాన్ని అణిచివేయడం వల్ల ఆ మొక్క ఎదగలేకపోయింది, ఫలించలేకపోయింది. చాలామంది వాక్యాన్ని వింటారు కానీ ఎదగరు, ఫలించరు. ఎందుకంటే ధనాపేక్ష, తిండిపోతనము, త్రాగుబోతులు, వ్యభిచారులు, ఇంకా లోక సంబంధమైన ఈచ్ఛలు, కోరికలు కలిగి ఉండి వారిలో ఆ వాక్యం ఫలించదు, సమృద్ధి జీవాన్ని పొందుకోరు, ఎదగరు, అక్కడనే వాళ్ళు ఆగిపోతారు. కొందరు మంచి నేల ఉన్నట్టుగా వారి హృదయం ఉంటుంది. హల్లెలూయా. ఆ విత్తనాలు వారి హృదయంలో పడ్డప్పుడు వాక్యాన్ని వారి హృదయంలో తీసుకొని ఒకరు 30 అంతలుగా, ఒకరు 60 అంతలుగా, ఒకరు 100 అంతలుగా ఫలిస్తారని యేసుప్రభు వారు చెప్తున్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు శ్రద్ధగా వింటున్నావా? శ్రమల్లో నిలకడగా ఉంటున్నావా? పాపాన్ని అసహించుకుంటున్నావా? దేవుని మార్గంలో నడుస్తున్నావా? ఇంకా తిండిపోతుగా, తాగుబోతుగా, వ్యభిచారిగా, ఇంకా లోక సంబంధమైన ఆశలు, కోరికలు కలిగి దేవుని వాక్యాన్ని అణిచివేస్తున్నావా? మంచి నేల పడ్డ వ్యక్తి అయితే వాక్యాన్ని విని దాని ప్రకారం జీవిస్తూ ఓర్పు కలిగి, సహనం కలిగి ఫలిస్తాడు. నిరీక్షణ కలిగి జీవించాలి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు నాకు ఫోన్ చేసి తెలియజేయండి, లేదా చక్కటి కామెంట్ ద్వారా కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. God bless you.